క్రిస్మస్ పండుగ సందర్భంగా సెమీ క్రిస్మస్ వేడుకలలో భాగంగా హేలాపురి ఇంజనీరింగ్ కాలేజ్ డైరెక్టర్, ఎక్సిల్లా ఎడ్యుకేషన్ గ్రూప్ అధినేత, అరవింద్ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ అరసవిల్లి అరవింద్ ఆధ్వర్యంలో సౌత్ యూనివర్సిటీ యుఎస్ఏ సహకారంతో సెమీ క్రిస్మస్ వేడుకలు జిల్లాలోని దెందులూరు మండల కొవ్వలి, దెందులూరు, అమ్మపాలెం, వేగవరం గ్రామాల్లోని గల చర్చిలలో గురువారం ఉదయం అరసవిల్లి అరవింద్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు క్రిస్టియన్ కుటుంబాలకు అవసరమగు నిత్యావసర సరుకులను మరియు స్త్రీలకు చీరలను పంపిణీ చేశారు. ముందుగా ఆయా చర్చిల వద్ద కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ, తమ ట్రస్ట్ ప్రెసిడెంట్ అరసవిల్లి అరవింద్ తమ చుట్టూ ఉన్న సమాజానికి తమ వంతు సహాయం ఎల్లప్పుడూ అందించాలని, ఇంకా ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఒక మంచి సేవా దృక్పథం కలిగిన వ్యక్తి అని ఆయన చేస్తున్న సేవలను వివరించారు. ఈ ట్రస్ట్ స్థాపించినప్పటి నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో ఆర్థికపరమైన సహాయాలు అందించి అనేక వేల మంది ప్రజల్లో మరియు వందల మంది కుటుంబాలలో నిజమైన వెలుగులు నింపారని, ఇతరులకు సేవ అందించే విషయంలో అది ఎలాంటిదైనా సరే ఎప్పుడూ వెనకడుగు వేయొద్దు అని తమ ట్రస్ట్ సభ్యులకు పిలుపునిచ్చినట్టుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, పలువురు చర్చ్ ఫాదర్స్, పేద కుటుంబాల ప్రజలు పాల్గొన్నారు.
మరి చీరలు, అలాగే మనకి పప్పులు, రైసు, అలాగే ఆయిల్ ప్యాకెట్, అలా కొన్ని వారి ఆధ్వర్యంలో మనం పొందుకుని ఉన్నాం. మరి సౌత్ ఇండియా నుంచి పంపించిన ఆఫీసర్ క్యాస్ట్రో, జోసెఫ్ క్యాస్ట్రో గారికి, ఇంటర్నేషనల్ ఆఫీసర్, ఆయనకి నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదములు తెలియపరుస్తున్నాను. అలాగే Happy Christmas and New Year also. Wish you the same. Thank you so much, sir. Charitable trust వారందరికీ కూడా, ప్రొవైడ్ చేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదములు తెలియపరుస్తున్నాను.
కొవలి గ్రామంలో బేతెల్ గాస్పల్ ఫెలోషిప్ చర్చిలో అరవింద్ అరసవల్లి వారి యొక్క చారిటబుల్ ట్రస్ట్ తరపున ఒక ముప్పై మందికి సెమీ క్రిస్మస్ ఆరాధన ఏర్పాటు చేసి, ట్రస్ట్ వారు మరి వృ- వచ్చినటువంటి వృద్ధులకి చీరలు, అలాగే పప్పు, నూనె, రైసు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు Joseph Castro, International Officer Director, South University, Florida, U S A వారు. ఈ కార్యక్రమం చాలా మంచిగా, చాలా ఆశీర్వాదకరంగా జరిగింది. మరి అరవింద్ అలసు ఆ అరసవల్లి ట్రస్ట్ వారు మరి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులను ప్రేమించి, మరి వారు స్పాన్సర్ చేసిన ఈ మంచి కార్యక్రమాన్ని బట్టి వారికి, అలాగే వారి యొక్క సహకారులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మా వృద్ధులందరూ కూడా ఎంతో ఆ, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. దేవుడు ట్రస్ట్ వారిని, అలాగే స్పాన్సర్ చేసిన వారిని బ్లెస్ చేయాలని దైవదాసునిగా ఈ మాటలు తెలియజేస్తున్నాను. కొవలి Pastor William, Bethel Gospel Church. Praise Lord.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.